హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే మార్నింగ్ టిఫిన్ వచ్చేసి బోండా చేస్తున్నాను అనమాట. నేను ఇడ్లీకి రుబ్బి పెట్టాను, కానీ మినపప్పు అంతా రుబ్బి పక్కన పెట్టాను. కానీ ఇంట్లో చూస్తే ఇడ్లీ రవ్వ అయితే లేదు. సో ఆ ప రుబ్బిన పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈరోజు ఇడ్లీ రవ్వ తెచ్చిన తర్వాత ఇడ్లీ చేద్దామని చెప్పేసి కొంచెం బోండా చేద్దామని ఒక చిన్న కప్పు మినప్పప్పు అయితే తీసుకున్నాను అనమాట. రుబ్బి పెట్టుకున్న మినప్పప్పు ఇది ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక అర గ్లాస్ బియ్యం పోసి కూడా రుబ్బేసుకొని మనం బోండాలు చేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయండి బోండాలు. మైదా వద్దు అనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. కొంతమంది గోధుమ పిండితో కూడా బోండా చేస్తారు, అచ్చం మైదాతోని అచ్చం గోధుమ పిండితో కూడా. నేనైతే కొంచెం ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నా, రుబ్బి పెట్టుకున్న మినప్పప్పునైతే తీసుకున్నా. దీంట్లో ఒక కప్పు మైదా కలుపుతున్నా. చాలా తక్కువ అండి మేము మైదాతో బోండాలు చేయటము, ఎక్కువ ఇడ్లీ దోశ చేసి పెడతా పిల్లలకి. ఒక కప్పు మైదా అయితే తీసుకున్నా. అలానే దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి, సరిపోతుంది. అలానే కొంచెం సోడా ఉప్పు, మరీ ఎక్కువ వేయద్దు, చిటికెడంత సోడా ఉప్పు అయితే సరిపోతుంది. కొంచెం అంటే కొంచెం సోడా ఉప్పు. ఇది నైట్ కూడా కలిపి పెట్టుకోవచ్చండి. నైట్ కలిపి పెట్టుకుంటే మనకి కొంచెం పిండి అనేది పులిసి బాగా వస్తాయి బోండాలు. నేనైతే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేవంగలోని పిండి అయితే కలిపి మార్నింగ్ లేవంగలో బయట ఊడ్చల్లి ముగ్గు వేసేసి ఇల్లంతా ఊడ్చేసుకొని కొన్ని గోరువెచ్చని నీళ్ళు అయితే తాగేసి టీ పెట్టుకున్నానండి. ఈలోపు ఒక పా ఒక మినిమం ఒక గంట సేపు ఈ పిండి కలిపి పెట్టుకుంటే మనకి బాగా పిండి అనేది పులిసిద్ది. ఆల్రెడీ అచ్చం మినప్పప్పు కాబట్టి బోండా కూడా బాగా పొంగుతాయి అనమాట. ఇంకా వాటర్ ఏమి వేయద్దు, మజ్జిగ ఉంటే మజ్జిగ వేసుకోండి, పెరుగు ఉంటే పెరుగు వేసుకోండి. మార్నింగే స్కూల్ ఉంటుంది కాబట్టి అండి నాకు ఉదయం పూట పూరి బోండా ఇవి చేయడానికి టైం ఉండదు. అంటే సెవెన్ కల్లా బస్ వస్తుంది, టిఫిన్లు అయిపోవాలి, అలానే పిల్లలకి లంచ్ బాక్స్ అయిపోవాలి, రెడీ అవ్వాలి, సెవెన్కి వెళ్ళిపోతారు. మండే నుండి హాఫ్ డే స్కూల్స్ అనమాట. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి వెళ్తారు, మళ్ళీ ఈవినింగ్ సెవెన్ సెవెన్ అయితే వచ్చేసరికి సిక్స్ సిక్స్ ఫార్టీకి అయిపోద్ది. ఇంకా బస్ కదా, వచ్చేసరికి సెవెన్ టెన్ సెవెన్ థర్టీ కూడా అవుతుంది ఒక రోజు.
మళ్ళీ నెక్స్ట్ మండే నుండి మార్నింగ్ సెవెన్ నుండి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వరకు అంటండి స్కూల్స్. మా పిల్లలకైతే ఇలా. ఇప్పుడు టెన్త్ వాళ్ళకి ఎగ్జామ్స్ కదా, యోధాల స్కూల్లోనే సెంటర్ పడిందని చెప్పేసి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుండి సిక్స్ ఫార్టీ వరకు యోధాల స్కూల్. ఇలా పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం మజ్జిగ వేస్తానండి నేను కూడా. మజ్జిగ వేసేసి కొంచెం జీలకర్ర వేస్తా. ఇప్పుడు దీంట్లో కొన్ని మజ్జిగ అయితే పోస్తుందండి. అంటే నేను జొన్న జావలోకి అని చెప్పేసి కొంచెం మజ్జిగని పలచగా చేసుకున్నానండి. మార్నింగ్ జొన్న జావ అంటే జొన్న పి జొన్నలు తెచ్చి నీట్గా కడిగేసి మిక్సీ పట్టుకున్నాను. అలానే రాగులు కూడా తెచ్చేసుకొని పిండి అయితే పట్టుకున్నాను. జొన్నలు రాగులు కలిపి నేను జావలా చేసుకొని మార్నింగ్ ఒక గ్లాస్ తాగుతానండి. మనకి నీరసం అలసట అనేది ఉండదు. రాగి జావ తాగటం వల్ల కాల్షియం ఐరన్ అనేది పెరుగుతుంది. అలానే జొన్న జా జొన్న జావ తాగటం వల్ల మనకి బలాన్ని ఇస్తుంది, రోజంతా హుషారుగా పని చేసుకోవడానికి శక్తిని ఇస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. జొన్నతో జొన్న జొన్నలతో గుగ్గీలు చేస్తారు, జొన్న రొట్టె, జొన్న జావ చాలా మంచిది ఆరోగ్యానికి. ఆ జావ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను చేసి చూపిస్తాను. జొన్నలు రాగులు కలిపి జావ తాగుతున్నాను నేను. మనకి నీరసం అలసట అనేది ఉండదండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఉదయాన్నే లేచిన వెంటనే ఎండ అనేది బాగా వస్తుంది, కొంచెం బాగా నీరసంగా కూడా ఉంటుంది కొంతమందికి ఇంట్లో పనిచేసి టైం తినక. సో ఆ నీరసం అనేది లేకుండా రోజు ఒక కప్పు జొ రోజు ఒక కప్పు జొన్న జావ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళైతే రోజు జొన్న జావే తాగేవాళ్ళు. ఇప్పటికీ వాళ్ళు చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నారు. మా తాతయ్యని మీరు చూశారు కదండి, ఎంత ఆరోగ్యంగా హెల్తీగా ఉంటే షుగర్ లేదు, బీపీ లేదు, కళ్ళు కూడా క్లియర్గా కనపడితే డైలీ సీరియల్ చూస్తారు మా తాతయ్య. జొన్న జావ తాగేవాళ్ళు. అలానే జొన్నన్నం అంటారు. జొన్నల్ని నైట్ నానబెట్టి ఉదయాన్నే రోట్లో వేసి తొక్కి దాన్ని అన్నంలాగా వండుతారు. దాంట్లో చారు కానీ టమాటా పచ్చడి, పల్లీ పచ్చడి వేసుకొని తిన్నా బాగుంటుందండి. అందుకే అప్పటి వాళ్ళు చాలా గట్టిగా ఉక్కులాగా ఉంటారు మనుషులు. ఇప్పటికీ వాళ్ళు చేసిన పని మనం చేయాలన్నా చేయలేము, ఇంట్లో పనైనా బయట పని ఎండ పనులైనా అంత స్ట్రాంగ్గా ఉంటారు జొన్న జావ తాగటం వల్ల. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకుందామండి.
ఒక అర స్పూన్ జీలకర్ర వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఒక half an hour one hour పెట్టుకుంటే మనకి బోండాలు అనేవి బాగా పొంగుతాయి. ఈలోపు పల్లీ చట్నీ చేసుకుందాం. ఈలోపు స్టవ్ వెలిగించేసి చిన్న చట్టు గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు అయితే వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు అయితే వేగిపోయాయండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వేడి వేడి అయితే మిక్సీ మీద పట్టకూడదండి, ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. కట్ చేసాను నేను పచ్చిమిరపకాయలని వేంపేయమని. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయి ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ పచ్చిమిరపకాయలు కూడా ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకొని కచ్చా పచ్చాగా పట్టిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా పల్లీల చట్నీ పట్టుకోవాలండి. కొంతమంది చింతపండు వేస్తారు, నేను చింతపండు ఏమి వేయట్లేదండి. ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకొని పట్టుకోవాలండి. సాల్ట్ అలానే ఒక రెండు ఎల్లిపాయలు వేసేసుకొని కచ్చా పచ్చా పట్టిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. చూసారు కదండి, ఇలా పట్టుకోవాలన్నమాట. వా ఉప్పు వేసుకొని ఎల్లిపాయ వేసుకొని వాటర్ వేసుకొని ఇలా పట్టుకుంటే మనకి పల్లీల చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, బోండాలో కూడా. ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పల్లీలు వేయించుకున్న గిన్నెలోనే కొంచెం జీలకర్ర వేసి ఒక రెండు ఎల్లిపాయ రెండు ఎండుమిరపకాయలు అయితే వేసానండి తుంపి. అలానే ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు ఉన్న తాలింపు గింజలు ఒక స్పూన్ అయితే వేసాను. ఎల్లిపాయలు నిండుకున్నాయండి, ఎల్లిపాయలు లేవు, తెమ్మని చెప్పా ఎల్లిపాయలు. ఇప్పుడు టిఫిన్ చేసి బయటకు వెళ్తారు. ఎల్లిపాయలు ఉల్లిపాయలు అయిపోయాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఎల్లిపాయ వేసుకోండి మీ దగ్గర ఉంటే.
ఇప్పుడు మనం పట్టుకున్న చట్నీని తాలింపులో వేసేసుకోవాలి. మీకు కావాలంటే గట్టిగా తినొచ్చు, వద్దు అనుకుంటే కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇలా గట్టిగా చేసుకుంటే ఇడ్లీలోకి దోశలోకి బాగుంటుంది. కొన్ని వాటర్ పోసుకుంటే మనకి సరిపోతుంది. అటు పక్క అయితే రైస్ అయితే పెట్టాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసానండి. ఆయిల్ కూడా బాగా వేడైంది. పిండి కూడా మంచిగా మనకి పులిసింది. దాదాపుగా వన్ అవర్ దాకా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒకటి వేసుకున్నాం. కొంచెం తడి చేయి తడుపుకుంటూ వేస్తే మనకి రౌండ్గా వస్తుంది. అటుపక్క రైస్ ఉడకటంతో సౌండ్ అయితే వస్తుంది. పల్లీ చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీలో కూడా బోండాలు బాగుంటాయండి. రెండు వైపులు ఒకసారి తిప్పి వేసుకోండి. సేమ్ మనం బయట బండి మీద తినే బోండాలు ఎలా ఉన్నాయో అలానే అంతే టేస్టీగా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఒక కప్పు మైదా, ఒక కప్పు మినపప్పు.
ఇప్పుడు ఇది తీసి ప్లేట్లో పెట్టుకుందామండి. మొత్తం పిండిని ఇదే విధంగా వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా వేసుకోవాలి. ఇంకా సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ ముక్కలు, అలానే కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు సన్నగా తరిగి. నేనైతే ఓన్లీ జీలకర్ర వేసాను ప్లెయిన్గా. వీటిని కూడా తీసుకుందామండి. అయిపోయిందండి చేయటము. టమాటా చట్నీ అలానే పల్లీ చట్నీతో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. మా వారు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. మా వారు తిని బోండాల టేస్ట్ ఎలా ఉందో చెప్తారండి.
బాగున్నాయి.
పునుగులు
మీకు చిన్నగా వేసాం, మేము పెద్దగా వేసుకున్నాం బోండాలు.
అసలు వేయాల్సింది పెద్దగా నాకు. ఈ రెడ్డి చట్నీ ఎందుకు పెట్టినావు?
అది మొన్న మీరు చేశారు కదా దోశ కారం అని. అది
బాగున్నాయి, thank you.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇక ఇంట్లో పని అయిన తర్వాత పూజ అయితే చేసుకున్నాను. రెగ్యులర్గా దీపం అయితే పెట్టుకుంటాను. ఒక్కోసారి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే పెట్టుకుంటా, ఒక్కోసారి ఎయిట్ అయిపోయింది. పిల్లలు సెవెన్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకుంటా ఒక్కోసారి. కానీ ఎర్లీ మార్నింగ్ కూడా చేసుకుంటా ఓపికతో లేచి. ఇలా సింపుల్గా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. పనులు ఏం లేవు కాబట్టి కొంచెం పంచదార అయితే పెట్టుకున్నాను అనమాట. స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నా.